జోహార్ ప్రపంచ doctor B R Ambedkar, doctor B R Ambedkar.
జోహార్ జోహార్ జోహార్.
జై భీమ్, జై భీమ్. మొన్న రాజ్యసభలో గౌరవ హోమ్ మినిస్టర్ అమిత్ షా గారు అంబేద్కర్ గురించి హేళనగా మాట్లాడడం జరిగింది. అదేంటంటే అంబేద్కర్ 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 అంటూ వీళ్ళు పదే పదే మాట్లాడడం ఫ్యాషన్ అయిపోయింది. అదేదో భగవంతుని స్మరిస్తే స్వర్గలోక ప్రాప్తి కలుగుద్ది అని మన హోమ్ మినిస్టర్ అమిత్ షా గారు మాట్లాడడం చాలా హేళనకరంగా ఉంది. ఆ మాటలను మేము బ్లూ ఆర్మీ తరఫున మేము ఖండిస్తున్నాం. అయితే అమిత్ షా గారు, మీకు మేము తెలియజేసినది ఏమనగా, మీరు లక్ష సార్లు భగవంతుని స్మరణ చేసుకొని మీరు స్వర్గలోక ప్రాప్తి పొందండి, మాకేమటువంటి అభ్యంతరమూ లేదు. కానీ మేము మా రాజ్యాంగ నిర్మాత, మా హక్కుల ప్రదాత, మా అంటరానితనాన్ని పోగొట్టినటువంటి, మాకు స్వేచ్ఛ కలుగజేసినటువంటి దేవుడు అంబేద్కర్ అని మేము కొలుస్తాం, ఆయన్ని మేము ఆరాధిస్తాం. మేము జై భీమ్ జై భీమ్ అని పలుకుతాం, అంబేద్కర్ అంబేద్కర్ అని పలుకుతాం. ఎందుకంటే ఆయన వలనే ఈ రోజు మేము ఇంత హాయిగా బతుకుతున్నాం. మేము ఈ సమాజంలో మేము కూడా మనుషులుగా కొలవబడ్డాం. కాబట్టి లక్ష సార్లు మేము భగవంతుని స్మరించితే రానటువంటి ధైర్యం ఒకే ఒక్కసారి జై భీమ్ అన్నామంటే మాకు వెయ్యి ఏనుగుల శౌర్యం వస్తుంది. ఒక్కసారి జై భీమ్ అన్నామంటే మాకు లక్ష టన్నులు ఎత్తి పడేసే బలం వస్తుందని మీకు తెలియజేస్తున్నాం. మా మా బలము, మా బలహీనత మా అంబేద్కరే. అలాంటి అంబేద్కర్ జోలికి వస్తే మేము ఎవరిని క్షమించాం. మీరు మీరు మాట్లాడినటువంటి మాటలు మీరు వెనక్కి తీసుకొని మీరు అంబేద్కర్ గారికి పాలాభిషేకం చేసి ఆయన కాళ్ళకు మొక్కి క్షమాపణ చెప్పాలి. మీ పదవి నుండి వైదొలగి మీరు చేసిన తప్పుని మీరు తెలుసుకొని మీరు చెప్ మొత్తం దళిత జాతికి క్షమాపణ చెప్పకపోతే గనక మీరు మేము ఈ ఉద్యమాన్ని దేశ తరంగా దేశవ్యాప్తంగా దాన్ని విస్తృతం చేసి మీ బీజేపీ పార్టీని తుదముట్టించే వరకు నిద్రపోమని మేము తెలియజేసుకుంటూ ఉన్నాం. నా పేరు డాక్టర్ రాజుబాబు, బ్లూ ఆర్మీ.
నవభారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ని రాజ్యసభలో పార్లమెంట్ సాక్షిగా అవమానించిన అమిత్ షా తన పదవికి రాజీనామా చేయాలని చెప్పేసి క్షమాపణ చెప్పాలని చెప్పేసి మాల సంఘాల తరపున, బ్లూ ఆర్మీ తరపున, నాగ వంశ రాజ్య పాలకుల తరపున మేము డిమాండ్ చేస్తున్నాం, తీవ్రంగా కూడా ఖండిస్తున్నాం.
రాజ్యాంగబద్ధంగా ఎన్నుకోబడి రాజ్యాంగం ద్వారా ప్రమాణం చేసి నీవు నిన్న రాజ్యసభలో మాట్లాడిన విధానం సిగ్గుచేటు. ఏమనుకున్నారు మీరు అసలు? మనువాద పాలనకు అంతమొందించి ఈ దేశంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగం ద్వారా డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి పాలన జరుగుతూ ఉంటే ఈవేళ నీ నోటుకు వచ్చినట్టు అంబేద్కర్ అవమానిస్తావా? అంబేద్కర్ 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 అంటే మా ఊపిరి అంబేద్కర్, మా గుండె చప్పుడు అంబేద్కర్, మేము జీవించేది అంబేద్కర్. ఇష్టమొచ్చిన దేవుడి నామ దేవుణ్ణి స్మరించుకుంటే స్వర్గం వస్తుందని చెప్పి చెప్పడుతున్న సిగ్గుచేటు. మాకు ఈ భూలోకం మీద స్వేచ్ఛ వాయువుని పీల్చుకొని అడుగుతున్నామంటే డాక్టర్ బాబా అంబేద్కర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కల్పించిన భిక్షది. ఈ భూలోకంలో స్వర్గాన్ని సృష్టించిన మానవుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. అస్పృశ్యులుగా, అంటరాని వారుగా, ఊరికి చివర శ్మశానాలకు దగ్గర బతికే మమ్మల్ని కనీసం మీరు మనుషులను కూడా చూడలేదు, పశువులంటే హీనంగా చూసిన మమ్మల్ని మనిషిగా బ్రతికేలాగా స్వేచ్ఛ వాయువులు పీల్చుకునేలాగా చేసిన మానవుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అయితే నువ్వు దేవుణ్ణి స్మరించమంటావా? నువ్వు దేవుడితో నెగ్గావా? దేవుడు ఫోటో పెట్టుకుని నెగ్గావా? కుళ్ళు కుతంత్ర రాజకీయాలు చేస్తూ మతం పేరుతో కులం పేరుతో విచ్ఛిన్నం చేస్తూ దేశాన్ని ఇష్టం వచ్చినట్టు పరిపాలిస్తున్నారు. రాజ్యాంగాన్ని రూపుమాపనం చేస్తున్నావు. నీ మనసులో ఏమైతే ఉందో అదే బయటకు తెస్తావు. మనువాదం అంతా మాలల పంతాన్ని నినాదంతో ముందుకెళ్తానని మేము సిద్ధంగా ఉన్నా. ఖచ్చితంగా అదే నిర్మిస్తాం. నువ్వు క్షమాపణ చెప్పకపోతే, నీ పదవిని నువ్వు రాజీనామా చేయకపోతే ఇప్పటికే నార్త్ సైడ్ రగులుతుంది. నార్త్ సైడ్ ఉన్న అంబేద్కర్ వాదులు తీవ్ర ఆందోళన చేస్తున్నారు. నీ పదవి దిగే వరకు దేశవ్యాప్త ఆందోళన మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి తెలియజేస్తున్నాం. జై భీమ్, జై మాల, జై భారత్.
అందరికీ జై భీమ్. ఈనాటి ఈ కార్యక్రమం మెరకవీధి అంబేద్కర్ వాటర్ వాటర్ ట్యాంక్ సెంటర్లోనే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహానికి గౌరవ నాయకులు మరి బి బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని పూలమాల వేసి నివాళులు అర్పించాం. ఈ కార్యక్రమం ఎందుచేతనంటే నిన్న రాజ్యసభలో కేంద్ర హోంశాఖ మంత్రివర్యులు గౌరవనీయులు అమిత్ షా గారు అంబేద్కర్ గారి గురించి అసభ్యంగా హేళనగా మాట్లాడారు. దీనిని మా దళిత ప్రజా సంఘాల తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఈ దేశానికి రాజ్యాంగం అందించి ఆ రాజ్యాంగం ద్వారా ఇప్పుడు ఏదైతే మీరు ఆ కేంద్ర హోంమంత్రి పదవిలో ఉన్నారో ఆ పదవి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ద్వారా రాజ్యాంగం ద్వారా నీకు సంక్రమించింది. దీనిని దృష్టిలో పెట్టుకోకుండా నువ్వు నీ సొంతంగా ఉన్నటువంటి దేవుణ్ణి కొలుచుకోమని చెప్పి నువ్వు మా దేవుడైనటువంటి అంబేద్కర్ని అవమానించడం జరిగింది. అది రాజ్యసభ సాక్షిగా.
నువ్వు అవ అవమానించడమే కాకుండా ఈ అవమానకరమైన విషయాల మీద మరి ప్రతిపక్ష పార్టీల మీద నెట్టి నువ్వు పబ్బం గడుపుకోవాలని చూస్తే ఈ దళిత సమాజం చూస్తూ ఊరుకోదని తెలియజేస్తూ, ఏదైతే నువ్వు తప్పుడు మాటలు అవమానకరంగా మాట్లాడేవో వెంటనే తక్షణం ఆ మాటలను వెనక్కి తీసుకొని క్షమాపణ చెప్పాలా ఈ దళిత సమాజానికి, లేదా ఈ ఉద్యమాన్ని అంచెలంచెలుగా భారతదేశ వ్యాప్తంగా కూడా తీసుకెళ్తామని తెలియజేస్తున్నాం. ఇంకో విషయం ఏంటంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం ద్వారా నేను ప్రధానమంత్రి అయ్యానని ఎంతో గొప్పగా చెప్పుకునే మన దేశ ప్రధాని గౌరవ నరేంద్ర మోడీ గారు, మరి మీలాంటి అలాంటి వారు ఉన్న క్యాబినెట్ లో అంబేద్కర్ గారికి అవమానం జరుగుతుంటే మీరు ఎలా చూస్తూ ఊరుకుంటారు? అందువల్ల మీరు తక్షణం కేంద్ర మంత్రి అమిత్ షాని తక్షణం హోంమంత్రి పదవి నుంచి మీ క్యాబినెట్ నుంచి బర్తరఫ్ చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా రాబోయే రోజుల్లో ఈ ఉద్యమాన్ని మరింత ఉద్యమం చేయడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం. జై భీమ్.